ఇప్పుడిప్పుడే తెలుగు సినీ పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో రాణిస్తుంది. మరోవైపు నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ నెటిజన్స్ హృదయాలను దోచుకుంటుంది. అందం, అభినయంతో కుర్రకారుకు నిద్ర లేకుండా చేస్తుంది ఈ వయ్యారి. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫొటోస్ కట్టిపడేస్తున్నాయి. తెలుగు సినీ రంగంలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న అచ్చ తెలుగు అమ్మాయిల్లో రూపా కొడువాయూర్ ఒకరు. అందం, అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస ఆఫర్స్ అందుకుంటూ బిజీగా ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. రూపా కొడువాయూర్ ఇప్పుడు తెలుగులో సరైన సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న బ్యూటీ. రెండు వేల ఇరవైలో ఉమామహేశ్వర ఉగ్రరూపస్యతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే నటిగా మంచి మార్కులు కొట్టేసింది. ఆ తర్వాత బిగ్ బాస్ ఫామ్ సోహెల్ నటించిన మిస్టర్ ప్రెగ్నెంట్తో మరోసారి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. సహజ నటనతో కట్టిపడేసింది ఈ వయ్యారి. ఇప్పుడు సారంగపాణి జాతకంలో కనిపించింది. ప్రియదర్శి హీరోగా నటించిన ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా నటిగా మరింత గుర్తింపు తెచ్చుకుంది రూపా. ఇప్పుడు ఈ అమ్మడు సోషల్ మీడియాలో షేర్ చేసే ఫొటోస్ గురించి చెప్పక్కర్లేదు. తాజాగా నీలి రంగు డ్రెస్లో గ్లామర్ కిల్లింగ్ చూపులతో చంపేస్తుంది రూప. ఉంగరాల జుట్టు, మత్తెక్కించే చూపులతో నెట్టింట మాయ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.